విదేశాల్లో ఉన్నాను, నన్ను ఎవడూ ఏమీ చేయలేడు, నన్ను ఎవరు ఏమీ పీకలేరు అనే విధంగా నా అన్వేషణ గడు ఈ నత్తి పకోడీ గడు మాట్లాడుతున్నాడు. హిందుత్వం మీద ఎవడు పడితే వాడు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినా కూడా మనందరం కూడా చూసి చూడనట్లుగా ఉపేక్షించడం వల్ల ఈ రోజు ఇలాంటి వెధవులందరూ కూడా పుట్టుకొచ్చారు. లేదా వీడికి ఎవడైనా డబ్బు ఇచ్చి కూడా మాట్లాడనివ్వచ్చు, అది కూడా ఉండొచ్చు, అది ఉండకపోవచ్చు. కానీ ఇలాంటి వెధవల్ని ఉపేక్షించకూడదు. ఇప్పుడు వీడిని ఎలాగైనా సరే భారతదేశానికి రప్పించే విధంగా కొన్ని హిందూ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. ముఖ్యంగా హోంమంత్రిత్వ శాఖని డిమాండ్ చేస్తూ వీడికి రెడ్ కార్నర్ నోటీసులు అయితే జారీ చేయమని డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ బ్లూ కార్నరు రెడ్ కార్నరు ఒకవేళ నోటీసులు కనుక జారీ చేస్తే హోంమంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వాడు ఖచ్చితంగా ఇండియా రావాల్సిందే. ఏ దేశంలో ఉన్నాడో ఆ దేశానికి మన దౌత్య కార్యాలయం కానీ లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థని మనం కన్సల్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఆడు తిరుగుతున్నటువంటి ప్రాంతంలో. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా నోటీసులు ఇమ్మని హోంమంత్రిత్వ శాఖ మీద విపరీతంగా డిమాండ్లు అయితే ఏర్పడుతున్నాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ వాడి మీద పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయి. కానీ వీడిని మాత్రం భారతదేశం రప్పించి థర్డ్ డిగ్రీ ఇవ్వకపోతే ఇంకా చాలా మంది ఇలాంటి వెధవలందరూ కూడా బయలుదేరుతూ ఉంటారు హిందుత్వాన్ని కించపరచడానికి. ఇది మన ఉనికి, ఇది మన మతం కాదు, ఇది మన ఉనికి, మన జీవితం, మన భవిష్యత్తు తరాలకు కూడా మనం ఇవ్వాల్సినటువంటి ఆస్తి. ఇలాంటి దాని మీద ఇలాంటి వెధవలందరూ కూడా దాడి చేస్తుంటే మనం ఉపేక్షించకూడదు. వీడికి పెళ్లి లేదు, పెళ్ళం లేరు, పిల్లలు ఉండరు, వీడి జీవితం ఇక్కడ ఎలాగైనా గడిపేస్తాడు వాడు. కానీ మన భవిష్యత్తు అది కాదు. ఇప్పటికే ప్రపంచ దేశాల్లో అనేక కుట్రలు జరుగుతున్నాయి భారతదేశం మీద. ఇక్కడ కూడా జనాలు కనీసం స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటే మన హిందువులు, అది హిందుత్వం మాత్రమే ఇక్కడ ఉండాలి అధిక సంఖ్యలో. లేదంటే ఇలాంటి వెధవలందరికీ కూడా కోసి కారం పెట్టేస్తారు రేపు. అప్పుడు వీడు కూడా మళ్ళీ మాట్లాడడానికి ఉండదు, ఎవరిని ఎవడూ రక్షించలేడు. కాబట్టి ఇలాంటి వెధవలందరినీ కూడా హోంమంత్రిత్వ శాఖ ఇలాంటి విషయంలోనైనా సరే వెంటనే బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేస్తే బాగుంటుంది.